Hello friends, welcome back to my channel. ఈరోజు Aruna's Classics ఛానల్లో మరో మంచి రెసిపీని మనం చూడబోతున్నాము. pongadalu. Pongadalu recipe, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసే ముందు don't forget to like, share and subscribe to my channel. Pongadalu తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బాగా పులిసినటువంటి దోశ పిండి ఒక కప్పు. ఇక్కడ నేను పులిసిన దోశ పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఆనియన్స్ ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇక్కడ మనం రెండు స్పూన్లు పచ్చిశనగపప్పుని నానబెట్టుకుని ముందుగా ఉంచుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్. సాల్ట్, కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. తయారు చేసుకోవడానికి పిండి సిద్ధం చేసుకుందాం. ముందుగా ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. అందులో మనం దోశ పిండి వేసుకుందాం. పులిసిన దోశ పిండిలో ఉండేటువంటి ఆ పులుపు వల్ల మనకి pongadalu చాలా సాఫ్ట్గా అట్ the same time crispy గా కూడా వస్తాయి. ఇక్కడ నానబెట్టి ఉంచుకున్నాం కదా శనగపప్పు, అది కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వాటర్ తీసేసి యాడ్ చేసుకోవాలి, లేకుంటే పిండి పచ్చడైపోతుంది. పచ్చిమిర్చి, ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు. కరివేపాకు ఎప్పుడు కూడా మనం తుంచి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇక్కడ మనకి దోశ పిండిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి, కానీ ఇక్కడ మనం కొంచెం స్పైసెస్ యాడ్ చేసాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అందుకని కొంచెం సాల్ట్ తగ్గుతుంది కాబట్టి చాలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. pongadalu వేసుకోవడానికి పిండి ఇప్పుడు మనకి రెడీగా ఉంది. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు pongadalu వేసుకోవడానికి స్టవ్ మీద నేను ఒక ప్యాన్ హీట్ చేశాను. పిండి కూడా మనకి రెడీగా ఉంది. నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ చేస్తే మీకు ఆల్మోస్ట్ అదే టేస్ట్ వస్తుంది. ఇక్కడ మనకి ప్యాన్ హీట్ అయింది. ఇందులో మనం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని నెమ్మదిగా గరిటెతో మధ్యలో మాత్రమే వచ్చేలాగా వేసుకోవాలి. ఇది ఎలాగో ఇది మనం స్ప్రెడ్ చేయకూడదు, అలాగే మధ్యలోనే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మనం అలా ఉంచేయాలి. చూసారుగా మనకి అంచుల వైపు నుంచి చూస్తే ఎర్రగా కాలినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం కాల్చుకోవాలి. మూత పెట్టి ఇంకొక నిమిషం పాటు మనం కాల్చుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయినాయి pongadalu.
చూసారు కదా, రెండో వైపు కూడా పర్ఫెక్ట్గా కాలిపోయినాయి. మనకి ఆల్మోస్ట్ ఇది డీప్ ఫ్రై చేసిన pongadalu టేస్టే వస్తుంది. At the same time less ఆయిల్తో మనం టేస్ట్ఫుల్ స్నాక్ చేసుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ ఏ టైంలో అయినా మనం తీసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా దీన్ని తింటారు. అంతే, pongadalu రెడీ అయిపోయినాయి. ఇది ఉల్లిపాయ కారం కొబ్బరి చట్నీతో తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా pongadalu ఎలా ఉన్నాయో తయారు చేసి నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఇవి లోపల సాఫ్ట్గా ఉంటాయి, బయట చూస్తే చాలా crispy గా ఉన్నాయి. నోరూరుతుంది కదా చూస్తుంటే. And don't forget to like, share and subscribe to my channel. Bye friends.